మనకి రకరకాల ఇన్హిబిషన్స్ ఉంటూ ఉంటాయి, రకరకాల అనుమానాలు అనమాట లైఫ్లో. అంటే ఇది ఒక Art of Living లాంటిది నేను చెప్పేది. లైఫ్లో మనకి రకరకాల అనుమానాలు, ఇలా చేయొచ్చా, ఇలా చేయకూడదా, ఇలా మాట్లాడొచ్చా, ఇలా మాట్లాడకూడదా, అమ్మో ఏమనుకుంటారో, ఎలా చేస్తే ఏమనుకుంటారో, ఏది మాట్లాడితే ఏమనుకుంటారో, ఇలా రకరకాల వస్తుంటాయి. అవి వాటికి కొంత సొల్యూషన్ ఇచ్చేటువంటి ఒక బుక్ అన్నమాట ఇది. నేను చదివాను, నేను డిగ్రీలో ఉన్నప్పుడు చదివాను దీన్ని. అది ఇప్పుడు కొంచెం చాప్టర్ వైజ్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాము, నాలాగే ఇంక కొంతమందికి ఏమైనా ఉపయోగపడుతుందేమో, నాకు కొంత యూజ్ అయిందని చెప్పొచ్చు ఈ బుక్. సో అందుకనే ఎక్స్ప్లెయిన్ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. ఇది దీని పేరైతే మాత్రం వ్యక్తిత్వ వికాసం అనమాట. ఇది రాసింది సి నరసింహారావు గారు. దీని గురించి నేను జస్ట్ ఒక ఫిఫ్టీ డేస్ చదివేటువంటి బుక్గా ఇచ్చాడనమాట ఇది. అంటే చాప్టర్ వైజ్గా ఫస్ట్ డే ఏం చదవాలి, సెకండ్ డే, థర్డ్ డే అలా ఉందన్నమాట. ఇలానే నేను కూడా ఇలాగే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి, ఎవరికన్నా ఉపయోగపడుతుందేమో చూద్దాం. ఫస్ట్ పేజ్ పిక్ ఇలా ఉందన్నమాట. జీవితాన్ని అత్యున్నతంగా మార్చివేసే అతి శక్తివంతమైన పుస్తకం. చూడండి మరి మీరు ఎంత శక్తివంతంగా మిమ్మల్ని ఈ పుస్తకం మారుస్తుందో. ఇది ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ లాగా దీనికి తొలి పలుకు అని చెప్పేసి రాశారనమాట. ఇది జీవితాన్ని అత్యున్నతంగా మార్చివేసేటువంటి అతి శక్తివంతమైన పుస్తకం ఇది. ఈ వాక్యం చదవగానే చాలామంది అనాలోచితంగానే నన్ను ఒక ప్రశ్న అడగబోతారు. ఇది రైటర్ రాసుకున్నారనమాట. జీవితాన్ని ఒక పుస్తకమే మార్చివేసేటట్లయితే అందరూ అలా మారి గొప్పవాళ్ళు అయిపోవచ్చు కదా అని అపనమ్మకంతో ప్రశ్నిస్తారు. ఇలా తన పుస్తకం గురించి చదివినప్పుడు చదివే వాళ్ళకి ఎలాంటి ఆలోచనలు వస్తాయో అవన్నీ కూడా ఈ తొలి పలుకులో మనకి పొందుపరిచారనమాట. కేవలం యాభై రోజుల వ్యవధిలో పొందడానికి అనువుగా ఈ శిక్షణా కార్యక్రమం పుస్తకం ఉన్నదనమాట. ఈ నెల రోజుల్లో కూడా మరి మీ మీలో మార్పు ఏమైనా వచ్చిందా అనేది ఒక నోట్బుక్లో మీరు ఖచ్చితంగా నోట్ చేసుకోండి. ఇది ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు, వింటున్నటువంటి వాళ్ళు, మరి ప్రతి ఒక్కరి జీవితం కూడా అత్యంత విశిష్టమైనదని, విలక్షణమైనదని, తమ తమ జీవితాల్లో పొందే అనుభవాలు ఇతరులకి అనుభవాలకి పూర్తిగా భిన్నమైనవిగా ఉంటాయని, ఇవన్నీ కూడా తొలి పలుకు అనమాట. మీ జీవితాన్ని మీరు తప్ప మరెవ్వరూ జీవించలేరు, ఆస్వాదించలేరు, భావించలేరు. మీ శరీరంలో ప్రవేశించి ప్రపంచంలోని వివిధ అనుభవాలను మీలాగా పొందలేరు. అంటే ఎవరి జీవితం వాళ్ళకి స్పెషల్ అనమాట. అంటే జనరల్గా ఇతను ఎలా రాస్తున్నాడనంటే మనము కంపేర్ చేసుకుంటుంటాం కదా ఎక్కువగా పక్కన ఉన్నటువంటి వాళ్ళతో, మన చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళతోటి. అలా మనం ఎప్పుడూ కూడా పోల్చుకోకూడదు. ఎవరి జీవితం వారిదే, ఎవరి శారీరక స్థాయిని బట్టి, శారీరక వాళ్ళకు ఉన్నటువంటి శక్తిని బట్టి అన్నమాట. శక్తిని బట్టి వాళ్ళు సాధించేదనేది, వాళ్ళు అనుభవించేదనేది ఆధారపడి ఉంటుందని ఇక్కడ మనకి ఈ రచయిత చెప్తున్నాడు అనమాట. ఇక మన ప్రవర్తన ఎలా ఉండాలి, జీవితం పట్ల మన దృక్పథం ఎలా ఉండాలి, కానీ ఎలా ఉండాలని మన తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, సన్నిహితులు మనకు నూరిపోస్తారు. ఇట్లాంటి సమయంలో మనకి తెలుసో తెలియకో అదే నిజం అనుకొని చాలా దురభిప్రాయాలు కలిగి కలిగి ఉంటామని చెప్పి ఈ ఇలాగే జీవితాన్ని సాగించాలనుకుంటే క్షణక్షణం మనం తీవ్రమైనటువంటి నిరాశ, నిస్పృహలకి లోను కావాల్సి ఉంటుంది. అలాగే మనము చ ఏమీ సాధించలేదనేటువంటి బాధతోటి, అలాగే కొన్ని గిల్టీ ఫీలింగ్స్ తోటి పొరపాటుగా ఈ దృక్పథంలోనే ఉండాలి అని అంటే మనం అలా ఉండలేకపోతున్నామేమో అని చెప్పి ఇలాంటివన్నీ కూడా ఈ పుస్తకంలో వస్తాయన్నమాట. ఇవన్నీ కూడా తొలి పలుకులో నేను కొన్ని జస్ట్ టచ్ చేశాను. ఇక ఇందులో ఈ విషయాలను తేలిగ్గా అర్థం చేసుకోవచ్చు ఈ పుస్తకంలో ఉన్నవి అని చెప్పి రచయిత మనకు చెప్తున్నారనమాట. రచయిత పేరు చెప్పాను కదా, శ్రీ సి నరసింహారావు గారు అనమాట. ఇది జస్ట్ వ్యాఖ్య మాత్రమే. ఈ పుస్తకం మొత్తాన్ని కూడా నేనేమి చదివైతే వినిపించట్లేదు, జస్ట్ ఒక ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఒకటో రోజు ఒకటో రోజు ఇది యాభై రోజుల ప్రోగ్రాం లాగా ఉన్నదని చెప్పాను కదా. ఒకటో రోజు ఏంటంటే దీనికి ఒక నిమిషం ఉండండి. ఒకటో రోజు దీనికి చాప్టర్కి హెడ్డింగ్ ఏమి ఇచ్చాడంటే పొరపాట్లు సహజం, ప్రతిభ పరిమితం. అంటే మనము ఈ హెడ్డింగ్ చూసి చెప్తున్నాను అనమాట. అంటే ఎప్పుడో చదివాను కదా నేను, దగ్గర దగ్గర థర్టీ ఇయర్స్ బ్యాక్ అనమాట నేను చదివింది దీన్ని. సో నేను నేను కూడా మీతో పాటు ఇప్పుడు మరలా చదువుతున్నాను. పొరపాట్లు సహజం, ప్రతిభ పరిమితం అంటే బహుశా ఈ చాప్టర్లో ఏముంటుంది ఊహించండి. అంటే పొరపాటు చేయకూడదు, అసలు ఏ తప్పు చేయకూడదు అని అనుకోవడం పొరపాటు అనమాట. పొరపాటు చేయడం అనేది సహజం. అది ప్రతిభ అనేది పరిమితం. అంటే ఎవరైనా ఏదైనా సాధించవచ్చు అది ఇది అంటు అని చెప్తుంటారు కదా మనకి, కానీ చేయలేకపోతాం మనం. దానివల్ల ఏంటనంటే అమ్మో మనమే ఏమీ చెయ్యట్లేదు, ఇలా మనం ఒక విధమైనటువంటి అపరాధ భావానికి లోనవుతూ ఉంటాం. కాబట్టి ప్రతిభ పరిమితం, ఈ విషయాలు తెలుసుకోవాలని చెప్పి ఈ చాప్టర్లో ఉంటుందన్నమాట. చూద్దాం. ఇక్కడ కొన్ని సబ్ హెడ్డింగ్స్ చదువుతూ ఉంటాను. ముందు మనం బలీయంగా విశ్వసించే విశ్వసించేటువంటి అంటే నమ్మేటువంటి కొన్ని ఆలోచనల్ని మనం ఇప్పుడు ఇక్కడ సమీక్షించుకుందాం. ఏంటి అంటే అది మొదటిది, పొరపాట్లు చేయకూడదు. చాలామంది చెప్తుంటారు, అమ్మో అలా చేయొద్దు, ఇలా చేయొద్దు, నువ్వు ఇలాగే వెళ్ళాలి, ఇలాగే రాయాలి, ఇలానే చదవాలి, అలాగే వంట ఇలానే చెయ్యాలి. అంటే మనం ఏది కొత్తగా మనం ఏది సృష్టించటానికి, లేకపోతే మనం కొత్త ఆలోచన చేయటానికి, సృజనాత్మకంగా ఆలోచించటానికి వీలు లేకుండా ఉంటాయి అన్నమాట ఇవన్నీ మనకి సమాజంలో ఇలాంటి మాటలన్నీ. కాబట్టి పొరపాటు చేయకూడదు అనుకోవటం పొరపాటు అంటున్నాడు ఇక్కడ రచయిత.
మీరేమైనా పొరపాట్లు చేస్తే ఇతరులు మిమ్మల్ని తక్కువగా అంచనా వేస్తారని చూస్తారని, పొరపాట్లు చేయటం అనేది అసలు బలహీనతకి చిహ్నం అని, పొరపాట్లు చేస్తుంటే మిమ్మల్ని తెలివి తక్కువ వారని చెప్పి ఇతరులు భావిస్తారని అనుకుంటున్నారా ప్రశ్నిస్తున్నాడు అనమాట ఇక్కడ రచయిత మనల్ని. అందుకే ఏమైనా పొరపాట్లు చేసినా వాటిని కప్పిపెట్టుకోవాలని చూస్తున్నారా? ఇది పూర్తిగా పొరపాటు ఆలోచన ధోరణి అని చెప్పాల్సిన పని లేదు. అంటే ఏంటి, పొరపాటు చేయటం అనేది బలహీనతకి చిహ్నం కాదు, అవి చేస్తుంటే మీరు తెలివి తక్కువ వారు కాదు, ఇతరులు మిమ్మల్ని తక్కువ తెలివి తక్కువ వాళ్ళని భావిస్తారని మనం అనుకోవడం కూడా అనుకోవడము, దానివల్ల ఏంటంటే ఆ పొరపాట్లని ఆ తప్పుల్ని మరి ఓవర్కమ్ చేయాలి, దాచిపెట్టాలి అని అబద్ధాలు చెప్పడము అని ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారా అని చెప్పి అడుగుతున్నాడు అనమాట. ఇలాంటి ఆలోచన ధోరణి తప్పు అని చెప్పి చెప్తున్నాడు ఇక్కడ రచయిత మనకి. పొరపాట్లు చేయడాన్ని సహించటమే కాదు, అవి ఎంతో అభిలషణీయం కూడా. అంటే పొరపాటు చేస్తేనే ఆ పనిని మనం తర్వాత ఖచ్చితంగా సరిగ్గా చేయగలుగుతాం అన్నమాట. ఉదాహరణకి వంట చేస్తున్నారనుకోండి, వంట చేయడం నేర్చుకుంటున్నారు కొత్తగా, అన్నం వండాలి అన్నం వండాలి అని అంటే ఎసరు ఎంత పోయాలో కరెక్ట్గా తెలియదు, వాళ్ళు వీళ్ళు చెప్తారు, ఇదిగో ఇంతవరకు ఈ వేలు మునిగే వరకు ఎసరు పోయండి అని చెప్పి. అలా చెప్పినప్పుడు మనము అలాగే వండితే ఒక్కొక్కసారి కొంచెం ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు, దాన్ని బట్టి తర్వాత అడ్జస్ట్ చేసుకుంటాం అనమాట. అంతేకాని మొదటి రోజే సరిగ్గా వండాలి, అమ్మో ఏమనుకుంటారు, అమ్మో వంట కూడా రాదనుకుంటారేమో, ఇలాంటి భయాలు ఉంటాయి అన్నమాట. ఇక వాళ్ళకి అదే పనిగా మన గురించి ఆలోచించే తీరిక లేదు. మనం వాళ్ళు ఎవరేమనుకున్నా సరే మనం జాగ్రత్తగా నేర్చుకోవాలి అని పట్టుదలతోటి మనం ఏ పనైనా చేయాలి తప్ప ఇలా ఖచ్చితంగా మొదటిసారే సరిగ్గా చేయాలి అనేది ఉండకూడదని ఇక్కడ మనకు రచయిత చెప్తున్నాడు అనమాట. పొరపాట్లు చే తర్వాత జీవితంలో వివిధ అంశాలను నేర్చుకోవడంలో ఒక భాగం ఈ పొరపాటు చేయడం అనేది. మనం ఇవి మరింతగా ముందుకు ఎదగడానికి కూడా దోహదం చేస్తాయి. ఎప్పుడూ పొరపాటు చేయకూడదు అనేవారు ప్రతి పనిని ఏం చేయాలి చెప్పండి? ఆచితూచి జాగ్రత్తగా చేయాలన్నమాట. అలాంటప్పుడు ఏం జరుగుతుంది, వాళ్ళు వాళ్ళకి ఎంతో ఉద్రిక్తతకి ఆందోళనకి లోనవుతారు. ఉదాహరణకి ఇప్పుడు ఏదైనా సరే స్వేచ్ఛాపూరిత వాతావరణంలో ఏదైనా నేర్చుకోగలుగుతారు. ఇప్పుడు రాయడం నేర్చుకుంటాం మనం, కొత్త లాంగ్వేజ్ నేర్చుకుంటూ ఉన్నాము. అమ్మో తప్పు రాయకూడదు, అమ్మో తప్పు రాయకూడదు, మొదటిసారే మనం ఖచ్చితంగా రాయాలి, చూసాం కదా ఈ అక్షరాన్ని ఇలాగే రాయాలి అని చెప్పి అనుకుంటే ఏమొస్తుంది మనకి, ఒక విధమైనటువంటి టెన్షన్ అనేది మొదలవుతుంది మనసులో. అమ్మో తప్పు రాసేసావా, అయ్యో అయితే నాకు రాదా ఇది, ఇలా అనమాట. అలా కాకుండా స్వేచ్ఛగా చక్కగా తప్పుపోతే పోయింది, తప్పుపోయిందా అని మనం మరలా నేర్చుకుంటాము, ఈసారి ఖచ్చితంగా రాసుకుంటాము అని ఎన్నిసార్లైనా ప్రయత్నించి చేయటంలో ఒక టెన్షన్ అనేది ఉండదనమాట, ఆందోళన అనేది ఉండదు.
కాబట్టి ఆందోళనకి లోను కాకుండా పొరపాట్లు చేసినా సరే వాటిని సరిదిద్దుకుంటూ నేర్చుకోవాలి అని అని చెప్పి చెప్తున్నాడు అనమాట. ఇలా తప్పులు చేయడం అనేది మానవ సహజం. ఎవరైనా మిమ్మల్ని పొరపాట్లు చేసినందుకు మిమ్మల్ని విమర్శించినా మీరు పెద్ద పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ముందు మొదట మనం జీవితంలో నేర్చుకోవాల్సింది ఏంటంటే ఎదుటి వాళ్ళు చేసేటువంటి కామెంట్స్ చేస్తుంటారు కదా, అలా రాశాడేంటి, నాలుగు రోజుల నుంచి నేర్చుకుంటున్నావా నువ్వు, ఇంకా రాలేదా నీకు వర్ణమాల రాలేదా, అదే అంటే అక్షరాలు నేర్చుకోవడం అలా రాలేదా, లేకపోతే అదే ఒక బ్లౌజ్ కుట్టడం నేర్చుకుంటారు, ఇంకా రాలేదా, నెల రోజులైంది ఇంకా రాలేదా, వంట వంట ఇంకా రాలేదా, నాలుగు నెలల నుంచి చేస్తూనే ఉన్నావు కదా, ఇలా అంటూ ఉంటారు. ప్రతిభ అనేది పరిమితం. ఒక్కొక్కళ్ళకి వన్ మంత్లో వస్తుంది, ఒక్కొక్కళ్ళకి ఇంకొక పది రోజులు ఎక్స్ట్రా పట్టొచ్చు, ఇంకొకళ్ళకి ఒక నెల రోజులు పట్టొచ్చు. కాబట్టి మీరు ఇతరులు చేసేటువంటి కామెంట్స్ని అస్సలు పట్టించుకోకూడదు. వాళ్ళు ఎందుకు చేస్తున్నారనేది మనం ఆలోచి మనం తెలుసుకోగలిగితే మనకు అస్స మనం అస్సలు ఎదుటి వాళ్ళ కామెంట్స్ని పట్టించుకోము. ఎందుకు చేస్తుంటారు జనరల్గా? వాళ్ళల్లో ఉన్నటువంటి అభద్రతా భయం, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వల్లనే విమర్శిస్తారు ఎదుటి వాళ్ళని. ఆలోచించండి మీరు, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉన్న వాళ్ళే ఎదుటి వాళ్ళని విమర్శిస్తారు. ఎందుకని? నేను చెయ్యలేకపోతున్నాను, అవతలి వాడు చేస్తాడేమో, చేసి కాన్ఫిడెంట్గా ఉంటాడేమో, వాళ్ళ వాళ్ళ కాన్ఫిడెంట్ను కూడా మనం తగ్గించాలి అని అంటే ఇలా విమర్శకు మొదలు పెడతారనమాట. కాబట్టి విమర్శకులు అనేవాళ్ళు ఎప్పుడైనా సరే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉన్నవాళ్ళు, అంటే అభద్రతా భయం ఉన్నటువంటి వాళ్ళు, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఉన్నటువంటి వాళ్ళు, ఇన్సెక్యూర్డ్గా ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే విమర్శిస్తారు. ఇది తెలుసుకుంటే మనం విమర్శించే వాళ్ళ గురించి అస్సలు పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదని చెప్పి మనకి ఇక్కడ రచయిత చెప్తున్నారనమాట. ఇక ఇప్పుడు మీకు నోట్బుక్లో రాసుకోమని చెప్పాడు కదా, మనం చేసేటువంటి ఇది ఒక ఫిఫ్టీ డేస్ కోర్స్ లాగా, ఇది ఫస్ట్ డే కోర్స్ అనమాట ఇతను ఇచ్చినటువంటిది. ఇటీవల కాలంలో మీరు చేసినటువంటి పొరపాట్లట గుర్తు తెచ్చుకోండి. ఏమి ఏం పొరపాట్లు చేశారు, ఏం తప్పులు చేశారు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను మనకి నియర్గా జరిగేటువంటివే చెప్తున్నాను. ఇప్పుడు అన్నం మాడిపోయింది అనుకుందాం. మాడిపోతే అది కప్పిపుచ్చడం కోసం అదంతా కూడా తీసి దాచిపెట్టేసేసి వేరే వండటము, అంటే అమ్మో ఏమవుతుందో ఏం జరుగుతుందో అని అని చెప్పనమాట. అలాగే ఇంకా ఎవరికి ఎవరి జీవితంలో సందర్భాలు ఒక్కొక్క జీవితంలో ఒక్కొక్కరి జీవితంలో వాళ్ళ లైఫ్ స్టైల్ని బట్టి సందర్భాలు ఉంటాయి కదా. అట్లాంటి సందర్భాలను మీరు గుర్తు తెచ్చుకోండి. అలాంటివి గుర్తు తెచ్చుకోండి. గుర్తు తెచ్చుకొని వాటికి కప్పిపుచ్చుకునేటువంటి బదులు ఇలా చేశాను అని చెప్పి మీ ఫ్రెండ్స్ కట్ట చెప్పి నవ్వుకోమంటున్నాడు. చెప్పకూడని పొరపాట్లు మీ స్నేహితులకు చెప్పాలంటే ముందుగా మీరెంతో సంకోచించవచ్చు. కానీ ఇలా చెప్పడం మీకే సరదాగా ఉంటుంది. ఇలా చేశాను, లేదంటే ఇలా డబ్బులు పోగొట్టుకున్నాను నేను, మరి అమ్మకి నాన్నకి చెప్తే ఏమవుతుందో అని చెప్పి ఇంకెక్కడ ఇంట్లో ఉన్న డబ్బుల్ని నేను దొంగతనం చేసి వాళ్ళకి చూపించాను, నా దగ్గర ఉన్న డబ్బులు అని చెప్పి చూపించాను, ఇలాంటివి అన్నమాట సరదాగా. తర్వాత మీ ఫ్రెండ్స్కి ఇలాంటివట చెప్పుకొని సరదాగా నవ్వుకోండి, ఇలా చేశాను అని చెప్పి, గతంలో చేసినటువంటివి కానీ ఇటీవల కాలంలో చేసినటువంటివి కానీ ఇంకా అనేకం ఉంటాయి. మీరు కామెంట్స్లో చెప్పండి మీరు ఇంకా అలాంటివి ఏమైనా చేస్తుంటే. నాకు ఇప్పటికిప్పుడంటే కొన్ని ఎగ్జాంపుల్స్ కొన్ని నాకు గుర్తు రావడం లేదు. ఇలా ఇవేట ఈ పొరపాట్లని నోట్బుక్లో అట రాసుకోండి. అలాగే పొరపాటు చేయవలసి వస్తుందేమో అనే భయంతో ఏ పనినైనా చేయడానికి వెనకాడితే, ఉదాహరణకి మనం సైకిల్ నేర్చుకోవాలనుకుంటాం, లేదా ఇది స్కూటీ నేర్చుకోవాలనుకుంటాం, లేదా కారు డ్రైవింగ్, ఏదో ఒక డ్రైవింగ్ డ్రైవింగ్ నేర్చుకోవాలనుకుంటాం. కానీ మనకి లోపల లోపల చాలా భయం ఉంటుందన్నమాట. ఏంటనంటే అమ్మ పడిపోతా, స్కూటీ నేర్చుకునే సైకిల్ నేర్చుకున్నా పడిపోతామేమో, అమ్మ ఎముకలు విరిగిపోతాయేమో, అమ్మో ఏమైపోతామో, ఇలాంటివంటి ఇలాంటి భయం అన్నమాట. ఈ భయంతో మీరు చేయలేకపోయినటువంటి పని ఏదన్నా ఉంటేట అది కూడా నోట్బుక్లో రాసుకోండి. అలాగే మీరు ఇక్కడ కామెంట్స్లో రాయండి, సరదాగా నేను కూడా చూస్తాను, మిగతా వాళ్ళు కూడా చూస్తారు. అలాగే ఇంకా ఫర్ ఎగ్జాంపుల్ కార్ డ్రైవింగ్ నేర్చుకునేటప్పుడు కూడా అమ్మో వాళ్ళకి గుద్దేస్తామేమో, వీళ్ళకి తగులుతుందేమో అనే భయాలు ఉంటాయి కదా, ఇలా అన్నమాట. ఇలా భయపడేటువంటి సందర్భాలు. ఇది డ్రైవింగ్ ఒక్కటే కాదు, ఇంకా అనేక ఎవరి లైఫ్లో వాళ్ళ వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ని బట్టి ఉంటాయి కదా ఎగ్జాంపుల్స్. అలా మీరు రాయండి భయంతో చేయనటువంటివి. లేకపోతే ఇంకా కొంతమందికి రాత్రిపూట బయటికి వెళ్ళాలంటే భయం, అమ్మో ఏమవుతుందో, లేకపోతే దయ్యాలు ఉంటాయేమో అనని భయం, ఇలా లేదంటే ఇలాంటి భయాలు కానీ, లేదంటే తప్పు చేయవలసి వస్తుందేమోనని ఆపేసినటువంటి పనులట, అలాంటి గుర్తించి నోట్స్లో రాసుకోమంటున్నాడు. సరే, ఇంకొకటి ఇంకా నెక్స్ట్ ఈ టాపిక్లో రెండు కదా. ఒకటేంటంటే పొరపాటు చేయకూడదు అనే అని మనం ఫిక్స్ అయి అనుకోవటం అనేది పొరపాటు అంటున్నాడు. ఇక రెండోది వచ్చేసి పరిమితులు లేని ప్రతిభ ఏ ఒక్కరికి ఉండదు. ప్రతి ఒక్కళ్ళ టాలెంట్కి కూడా కొన్ని లిమిట్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు టెండూల్కర్ కా టెండూల్కర్ కాలేరు, ప్రతి ఒక్కళ్ళు గొప్ప రైటర్ కాలేరు, ప్రతి ఒక్కళ్ళు గొప్ప పెయింటర్ కాలేరు, ప్రతి ఒక్కళ్ళు గొప్ప సైంటిస్టులు కాలేరు, ఇలా అన్నమాట. ఇలా పరి ప్రతిభ అనేది ప్రతి ఒక్కళ్ళకి కూడా కొన్ని పరిమితులు ఉంటాయి. ఉదాహరణకి ఎలా అంటే ఒక సైంటిస్ట్ ఉంటాడు, అతను ఏదో కనిపెడతాడు, అతను పెయింటర్ కాకపోవచ్చుగా, అర్థమవుతుందా మీకు? ఇప్పుడు ఒక పరిమితులు లేని ప్రతిభ ఎవరికి ఉండదు అంటే ప్రతి ఒక్కళ్ళు అన్ని రంగాల్లో నిష్ణాతులు కాలేరు, అన్ని రంగాలలో ప్రతిభని కనపరచలేరు. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఫీల్డ్లో వాళ్ళకి ప్రతిభ ఉంటుందన్నమాట. అసలు ఏ ప్రతిభ లేకుండా సామాన్యంగా జీవితం గడిపే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి మనము ఏమనుకుంటాము, అబ్బా అన్ని ఈ చుట్టూ ఉన్నటువంటి సోకాల్డ్ సమాజం మనకే నిర్ణయ నిర్ణయిస్తుంది, మరి ఏదైనా సాధించవచ్చు. ఇంకా నవ్వేడేస్ పేరెంట్స్ అయితే అన్ని రంగాల్లో తన తమ పిల్లలు అన్నిట్లో రాణించాలి అని అనుకుంటారు. అది అసాధ్యం అన్నమాట. అది విమర్శించినప్పటికీ మీరు పట్టించుకోవద్దు, మీకు ఏది ఇష్టమైతే అందులోనే ముందుకు వెళ్ళండి అని చెప్పి మనకి ఇక్కడ చెప్తున్నాడు అనమాట. ప్రతి ఒక్కరికి కొన్ని పరిమితులు ఉంటాయి. ఇప్పుడు మీరు చెస్ బాగా ఆడగలుగుతారు, కానీ నాట్యం మీకు తెలియకపోవచ్చు, అందుకని చెప్పి మీరు నిస్పృహ చెందవద్దు. కొంతమందికి రాజకీయాలు బాగా మాట్లాడుతూ ఉంటారు, మనకు రాజకీయాలు అసలు ఏం తెలియకపోవచ్చు. వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే అరే నాకు తెలియదే, నువ్వు చెస్ బాగా ఆడతావు, అది వాళ్ళకి తెలియదు కదా. ఇలా మనము ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అలాగే కొంతమంది సంగీతము, రాగాలు, ఇది ఆ రాగము, ఇది ఈ రాగం అని చెప్పి పాట వినగానే చెప్తూ ఉంటారు. మనకది తెలియకపోవచ్చు, కానీ మనం మంచి పెయింటర్ కావచ్చు, మనకి బొమ్మలు వేయడం బాగా వచ్చు, కానీ ఆ సంగీతంలో రాగాల గురించి మనకు తెలియదు. తెలియదని చెప్పి మనం నిరాశ నిస్పృహలకి లోను కాకూడదు. ఎందుకని? ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్క రంగంలో నిష్ణాతులు కారు అని మనం తెలుసుకోవాలి. అసలు అది సాధ్యం కూడా కాదు అని చెప్పి అంటున్నాడు అనమాట ఇక్కడ రచయిత. ఇక మీరు ప్రయత్నిస్తే ఏ రంగంలోనైనా రాణించాలి అని చెప్పి అనుకోవడం కూడా తప్పే అంటున్నాడు. మరి దీంతో ఏకీభవించే వాళ్ళెవరు, కాదు సాధిస్తాము అనేవాళ్ళెవరు కామెంట్స్లో చెప్పండి. ఎందుకనంటే ఈ ఆలోచనలోనే చాలామంది అసాధ్యమైన అనువు కాని విషయాలను సాధించడానికి ప్రయత్నించుతూ తమ సమయాన్ని, శక్తిని వృధా చేసుకుంటుంటారు. అంటే ఏంటి, నేను ఏదైనా చెయ్యొచ్చు అని చెప్పి, ఏ రంగంలోనే నేను రాణించగలను అని చెప్పి చాలామంది ఏంటంటే తమకి అనుకూలంగా లేనటువంటి, అనువు కానటువంటి వాటిని ప్రయత్నిస్తూ వృధా చేసుకుంటూ ఉంటారన్నమాట. దీనికి ఉదాహరణ మనం చూడవచ్చు. చెప్పండి, ఏదైనా ఉదాహరణ చూద్దాం ఇప్పుడు మనం. దీనికి ఏంటంటే మన యొక్క ఆర్థిక పరిస్థితి, కుటుంబ పరిస్థితి, శారీరకంగా మనకు ఉన్నటువంటి పరిమితులేంటి, మనకు ఉన్నటువంటి శక్తియుక్తులేంటి శారీరకంగా, వీటన్నిటికీ వీటన్నిటినీ మనము పరిగణనలోకి తీసుకుంటూ మాత్రమే ఏదైనా ఫీల్డ్ని చూస్ చేసుకోవాలి అంటున్నాడు ఇక్కడ రచయిత. అంతేకాని ఇలా కాకుండా నేను దేన్నైనా సాధించవచ్చు అని అంటే ఆ సాధించలేక సమయం వృధా అయిపోయి నిరాశ నిస్పృహలకు లోనయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకున్నటువంటి పరిమితులేంటి, శారీరక పరిమితులేంటి, మనకున్నటువంటి మిగతా ఆర్థిక కానీ ఇంకొకటి కానీ దీనిని ఎలా ఓవర్కమ్ చేయాలనేది కూడా తెలిసి ఉండాలన్నమాట. ఈ మనం సాధించాలి, చెయ్యాలి అని అనుకునే ముందన్నమాట. ఇదన్నమాట చెప్తుంది. మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మహోన్నతమైన సాహితీవేత్త కాలేడు, ప్రతి ఒక్కళ్ళు అగ్రశ్రేణి క్రీడాకారుడు కాలేడు, అందరూ ఏడడుగుల ఎత్తుకు ఎదగలేరు. అలాగే మీరు ఒకే సమయంలో ఢిల్లీలోనూ మద్రాసులోనూ ఉండలేరు. మీకు తెలియని విషయం ఏదైనా తెలియదని ఖచ్చితంగా చెప్పటం మీ నిజాయితీకి స్పష్టతకి చిహ్నంగా ఇతరులు గుర్తిస్తారు. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి అందరూ. మనకి తెలియదు అనుకోండి ఏ విషయం, అది తెలియదు అని చెప్పాలి. తెలుసు అని చెప్పి తల ఊపామనుకోండి, ఏదో ఒక సందర్భంలో అది మనకి అది ఇతరులకి తెలిసే అవకాశం ఉంటుంది మనకు తెలియదనే విషయం. అప్పుడు వీడు కరెక్ట్గా సరిగ్గా నిజాయితీగా ఉండట్లేదు, స్పష్టత లేదు అని చెప్పి అనుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి నిజాయితీకి స్పష్టతకి చిహ్నంగా ఇతరులు గుర్తించగలుగుతారు ఖచ్చితంగా తెలియదు అని చెప్తే. కాబట్టి తెలియదని చెప్పడానికి ఏమాత్రం సంకోచించవద్దు. ఏదైనా విషయం మీకు తెలియకపోతే నిర్భయంగా చెప్పండి, నాకు తెలియదు అని. అలా చెప్పడానికి సంకోచించే విషయాల్ని నోట్బుక్లో రాయండి. ఒకటో రోజు అని చెప్పి నోట్బుక్లో రాయమన్నవన్నీ మీరు రాసేసుకోండి. ఒక ఎవరైనా సరదాగా ఫ్రెండ్స్ మాట్లాడుకుంటూ ఉంటారు, ఇదిగో నువ్వు ఈ బుక్ చదివావా, లేదంటే నీకు ఎవరి గురించి అంటే ఓషో గురించి తెలుసా, లేదా రామకృష్ణ పరమహంస గురించి తెలుసా అని అన్నప్పుడు మనం డీప్గా తెలియకపోయినా కూడా మనకి ఆ తెలుసు, ఆ బుక్ నేను చదివాను అని చెప్పి అంటారనమాట. ఎందుకంటే చదవలేదు అని అంటే అమ్మో వీడికి ఏం తెలియదు అని అనుకుంటారేమోనని. కానీ తెలియదు అని అంటే తప్పేం లేదు అని అని చెప్పి ఇక్కడ మనకు రచయిత చెప్తున్నాడు అనమాట. ఎందుకనంటే దాని మీద ఇంకా క్వశ్చన్స్ వేస్తే మనం చెప్పలేం కదా. రెండు మూడు క్వశ్చన్స్ వేసారనుకోండి ఆ బుక్లో నుంచి, అప్పుడు మనం ఏం చెప్పలేకపోతాం, అప్పుడైనా అర్థమైపోతుంది. కాబట్టి తెలియదు అని చెప్పడం మంచిది, తెలిసిన దాన్ని తెలుసు అని చెప్పి చెప్పాలి. ఇలా మీకు తెలియకపోయినా కూడా తెలుసు అని చెప్పి చెప్పినటువంటివి తెలియదు అని చెప్పడానికి సంకోచించినటువంటి సందర్భాలనట ఒక బుక్లో రాసుకోమని చెప్పి చెప్తున్నాడు అనమాట. ఇది మొదటిది ఏంటంటే ఈ ఒకటో రోజు దీంట్లో ఈ రచయిత మనకు చెప్పింది ఏంటంటే, మీకు ముందు పొరపాటు చేయకూడదు, అన్నీ ఖచ్చితంగా చేయాలి అని చెప్ప అనని అనుకోవడం అనేది పొరపాటునని, అలాగే ఎవరికి పరిమితులు లేని ప్రతిభ అనేది ఉండదు అని చెప్పి చెప్తున్నాడు అనమాట. నెక్స్ట్ తర్వాత ఇంకొక వీడియోలో రెండో రోజు చెప్తాను, ఇది లేకపోతే లెంగ్తీగా అయిపోతుంది. Okay, bye, thank you.
Page pick ఇలా ఉందన్నమాట. జీవిత.